హాయ్ మావా, welcome back. మామ, వీడియో చాలా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచండి. మోడీ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవ్రీ ఇయర్ బడ్జెట్ ప్రవేశపెట్టేది మినిస్టర్ నిర్మలా సీతారామన్. ఈరోజు బడ్జెట్ లైవ్ జరిగింది. ఆ లైవ్లో నిర్మలా సీతారామన్ గారు ఈ ట్యాక్స్ గురించి ఒక పెద్ద గుడ్ న్యూస్ ఇచ్చింది. ఎస్పెషల్లీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఒక పెద్ద రిలీఫ్ అనమాట, పెద్ద పండగే మామ. ఎందుకంటే మీకు ఇన్కమ్ శాలరీ బేస్డ్ పర్సన్ 4 లక్షల లోపల ఉన్నవారికి మీరు ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే, ఇప్పుడు నేను పనిచేస్తున్న కంపెనీలో శాలరీ నాకు వచ్చేది ఎంత? నెట్ శాలరీ 17,000. దానికి కట్ చేసుకున్న ప్రొఫెషనల్ ట్యాక్స్ ఎంత? 150 రూపాయలు కట్ చేసుకుంటారు. ఇంకా మీకు అర్థం అవ్వాలంటే 20,000కి 200 రూపాయలు ట్యాక్స్ కట్ చేసుకున్నారు. అలా 1,00,000 రూపాయలకి ఎంత? 1000 రూపాయలు ట్యాక్స్ కట్ చేసుకుంటున్నారు. ఇక ఆ ట్యాక్స్ కూడా కట్ చేసుకోరు. 4 లక్షల లోపల ఉన్న శాలరీ ఎంప్లాయీస్కి మీకు ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టించుకోదు గవర్నమెంట్. Okay, clear. Nirmala Sitharaman గారు ఈరోజు బడ్జెట్ విషయంలో ఈ ట్యాక్స్ గురించి నో Income Tax 2 lakhs అని చెప్పారనమాట. అంటే దాని అర్థం ఏంటంటే దాంట్లో కొన్ని లిటిగేషన్స్ ఉన్నాయి. ఈ 2025 ట్యాక్స్ ఒక స్లాబ్స్ ఉందమ్మా, అది మీకు చెప్తాను క్లియర్ కట్గా. ఏంటంటే మొదటిగా మీకు ఇన్కమ్ శాలరీ బేస్డ్ ఎంప్లాయీ 4 లక్షల లోపల ఇన్కమ్ ఉంటే మీరు ఒక్క రూపాయి పే చేసిన అవసరం లేదు. మీకు 4 లక్షల పై నుంచి 8 లక్షల లోపల ఉన్న వారికి మీరు 5% ట్యాక్స్ కట్టాలి గవర్నమెంట్కి. అండ్ అదేవిధంగా నెక్స్ట్ 8 లక్షల నుంచి 12 లక్షల ఇన్కమ్ ఉన్న పర్సన్ 10% ట్యాక్స్ కట్టాలి. తర్వాత 12 లక్షల నుంచి 16 లక్షలు ఉన్నవారు 18% ట్యాక్స్ పే చేయాలి. ఇలా స్లాబ్స్ అనేది రివీల్ చేశారన్నమాట గవర్నమెంట్. ఇది మావా. కానీ అక్కడ చెప్పిందేమో 12 లక్షల వరకు మీరు ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు చెప్పారు. కానీ ఇక్కడ లిటిగేషన్ ఏంటంటే ఇదే. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ని ఉద్దేశించే ఈ ట్యాక్స్ అనేది ఈరోజు ప్రవేశపెట్టారన్నమాట. ఎందుకంటే ఎక్కువ స్ట్రగుల్ అయ్యేది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్. సో వాళ్ళకే ఈ 4 లక్షల లోపల ఉన్న వాళ్ళకే ఇదైతే వర్తిస్తుంది అనమాట, నో Income Tax అనేది. ఇక రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ, గోల్డ్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ, రాజకీయవేత్తలు వాళ్ళ శాలరీస్ కూడా ఎక్కువ ఉంటాయి. వాళ్ళు కూడా 4 లక్షల లోపల ఇన్కమ్ ఉంటే వాళ్ళు కట్టాల్సిన అవసరం లేదు. ఇక క్లియర్గా అయితే చెప్పేశారనమాట. సో అది మావా. అండ్ అదేవిధంగా ఇక ఈ లోన్ యాప్స్ గురించి మాట్లాడుకోవాలి మావా. అసలు దందా వీలే చేస్తున్నారు. మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే ఈ Navi, Credit Bee, Money You, True Balance ఇలా చాలా యాప్స్ ఉన్నాయి, అఫిషియల్ యాప్స్. సో దాంట్లో ఒక యాప్లో మనం ఒక 50,000 రూపాయలు లోన్ తీసుకుంటే దాంట్లో మనం ట్యాక్స్ ఎంత కడుతున్నాం తెలుసా? దాదాపు 2,500 రూపాయల నుంచి 3,500 రూపాయలు కడుతున్నాం మనం.
మిగతా అమౌంట్ మనకు అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. కానీ అదే మీరు శాలరీ బేస్డ్ ఎంప్లాయ్ అయితే మీకు వచ్చేది ఆదాయం ఎంత? 50,000 రూపాయలు అయితే దానికి ప్రొఫెషనల్ ట్యాక్స్ మీరు కట్టేదంతా జస్ట్ ఒక 700 రూపాయలే. కానీ అదే మీరు యాప్లో లోన్ తీసుకుంటే మీరు కట్టేదంతా 3,000 రూపాయలు కట్ చేసుకుంటారు. మిగతా అమౌంట్ మనకు అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే శాలరీ బేస్డ్ ఎంప్లాయీకి 700 రూపాయలు కట్ చేసుకుంటే, ఏదైనా యాప్లో లోన్ తీసుకుంటే 3,000 కట్ చేసుకుంటే అంటే 2,300 రూపాయలు కట్ చేసుకున్నారు. అంటే ఇది గవర్నమెంట్ ప్రశ్నించదా? పైగా ఆ యాప్స్ లోన్లో డాక్యుమెంట్ ఛార్జెస్ కూడా 2,300 రూపాయలు ఛార్జెస్ తీసుకున్నారు మామ. మరీ దారుణం మామ లోన్ యాప్స్. ఒక శాలరీ ఎంప్లాయీకి ట్యాక్స్ ఎంత కట్ చేసుకున్నారో మీరు ఏదైనా యాప్లో లోన్ తీసుకుంటే అంతే కట్ చేసుకోవాలా, ఆ అమౌంట్కి అంతే తీసుకోవాలా. అది కాకుండా ఎక్స్ట్రా 5% అని 12% అని ఎంతో దోచేస్తున్నారు మా లోన్ యాప్స్. దీని గురించి గవర్నమెంట్ ఏది ప్రశ్నించదు. ఇక నుంచి నాకు తెలిసి నెక్స్ట్ మంత్ నుంచి ఈ శాలరీ బేస్డ్ ఎంప్లాయీకి ఈ 4 లక్షల లోపల ఇన్కమ్ ఉన్న వాళ్ళకి ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మీరు ఏదైనా యాప్లో లోన్ తీసుకుంటే 4 లక్షల లోపల మీరు లోన్ తీసుకుంటే మీరు యాప్లో కూడా ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేదు. అది మామ మ్యాటర్ మొత్తానికి. So clear. ఇక దీన్ని పక్కనే పెట్టేస్తే అసలు సిసలైన మెయిన్ మ్యాటర్ ఉంది మామ, అదే జిఎస్టీ. చిన్న చిన్న ప్రోడక్ట్స్కి మనం ట్యాక్స్ కడుతున్నాం. అమెజాన్ యాప్ కానీ లేకపోతే ఫ్లిప్కార్ట్ యాప్ కానీ దాంట్లో ప్రోడక్ట్స్ ఏదైనా పర్చేస్ చేసినా దానికి ట్యాక్స్ మనం కడుతున్నాం. అంతెందుకు మామ, మనం మొబైల్కి రీఛార్జ్ చేస్తే దాన్ని కూడా ట్యాక్స్ పే చేస్తున్నాం జిఎస్టీ. మరి ఇది అప్లికబులా, దీంట్లో కూడా వర్తిస్తుందా లేదా, ఇది సపరేటా ఏంటనేది మనం తొందరలో ఇన్ఫర్మేషన్ కనుక్కొని దీని గురించి ఒక స్పెషల్ వీడియో చేస్తామా. మొత్తానికైతే మనకు ఈ సెల్ఫ్ ఎంప్లాయీస్ కానీ శాలరీ బేస్డ్ ఎంప్లాయీస్కి 4 లక్షల లోపల ఉన్న వారికి పెద్ద ఊరటమవ్వ. మొత్తానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఓ పెద్ద పండగ మావ ఈ న్యూస్. అది మ్యాటర్. సో మొత్తానికి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి అండ్ వీడియోని షేర్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. సో నెక్స్ట్ మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మేము ఉంటాం మామ. బాయ్.